Mancherial జిల్లా చెన్నూరు పట్టణంలో ఎక్సైజ్ శాఖ ఆధ్వర్యంలో సీజ్ చేసిన అక్రమ మద్యం బాటిళ్లను ధ్వంసం చేశారు.
గత శాసనసభ ఎన్నికల ముందు నుండి భారీగా పట్టుబడ్డ అక్రమ మద్యాన్ని ఎక్సైజ్ శాఖ జిల్లా సూపరింటెండెంట్ ఆధ్వర్యంలో మద్యం సీసాలని అధికారులు ధ్వంసం చేశారు. ప్రతి ఏటా సీజ్ చేసిన మద్యం బాటిలని ఉన్నతాధికారుల సమక్షంలో ఇలా ధ్వంసం చేస్తూ ఉంటామని అధికారులు తెలిపారు. ఈ సందర్భంగా జిల్లా సూపరింటెండెంట్ ఎక్సైజ్ శాఖ నందగోపాల్ మాట్లాడుతూ, జిల్లా పరిధిలోని ఎక్సైజ్ శాఖ ఆధ్వర్యంలో పట్టుబడిన అక్రమ మద్యం సీసాలు ఇలా ధ్వంసం చేస్తూ ఉంటామని, ఈసారి ఎలక్షన్లలో భారీగా మద్యం పట్టుబడ్డంతో వాటిని ఎక్సైజ్ శాఖ చెన్నూరు స్టేషన్ పరిధిలో డిస్మెటాల్ కార్యక్రమం నిర్వహించి స్టేషన్ వద్దనే ధ్వంసం చేశామని తెలిపారు. ఇలా పట్టుబడిన అక్రమ మద్యం, గుడుంబ గుడుంబ తయారీకి ఉపయోగించే బెల్లం, దాంతోపాటు గంజాయిని నియంత్రించడానికి ఎల్లవేళలా కృషి చేస్తామని, ఇప్పటికే కట్టుదిట్టంగా సోదాలు నిర్వహిస్తున్నప్పటికీ అక్కడక్కడ కొంతమంది చిన్న చిన్న దళారులుగా ఏర్పడి అక్రమంగా తరలిస్తున్నారని, అలాంటి వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. ప్రజలు తమ గ్రామంలో ఎలాంటి అక్రమ మద్యం, గుడుంబ తయారీకి ఉపయోగించే బెల్లం, గంజాయి సరఫరా జరుగుతున్నట్టు కనిపిస్తే తమ దృష్టికి తీసుకుని రావాలని కోరారు.
ఇవ్వయా ఆయన ఆయన ఇస్తాడు, నువ్వు ఇచ్చుకుంటావు అనుకో.
ఏది బయట బయట పెట్టుకోరా.
ప్రాణాలు పోతానే పాపం, ఏం చేద్దాం?
మూతికి ఏదైనా పెట్టుకో.
చెప్పండి.
మంచిర్యాల జిల్లా ఎక్సైజ్ పరిధిలో గల నాలుగు స్టేషన్లలో చెన్నూరు స్టేషన్ కూడా ఒకటి. ఈ స్టేషన్లో గత ఎలక్షన్ల పీరియడ్లో కానీ అంతకుముందు కానీ జరిగిన ఈ స్వాధీనపరుచుకున్న లిక్కర్ కానీ గుడుంబ ఇటువంటి పదార్థాలు గవర్నమెంట్ స్వాధీనం పరచుకోవడం జరుగుతుంది. స్వాధీనం అయిన తర్వాత వాటిని ధ్వంసం చేయడం కూడా జరుగుతుంది. అది ధ్వంసము జిల్లా అధికారి అయిన ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారి ఆధ్వర్యంలో జరుగుతుంది కాబట్టి నేను ఈరోజు చెన్నూరుకు రావడం జరిగింది. చెన్నూరులో గత ఎన్నికల సందర్భంగా, అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా ఎనభై ఆరు కేసులలో కూడా ఈ మన లిక్కరు, బీరు, లిక్కరు ఇటువంటి ప పదార్థాలను కూడా సీజ్ చేయడం జరిగింది. ఈ సీజ్ అయిన పదార్థాలన్నీ కూడా కేసులో మనము కోర్టులో కేసు ప్రవేశపెట్టి అక్కడ కేసులు నడుస్తుంటుంది. మన దానికి సంబంధించిన మెటీరియల్ మాత్రం ఇక్కడ మనం డిస్ట్రాయ్ చేయడం జరుగుతుంది. స్టేషన్ పరిధిలో డిస్ట్రాయ్ చేసి దానికి సంబంధించి దాని పం పంచుల పంచుల సమక్షంలో పంచనామా నిర్వహించి అది మనము దాన్ని రిపోర్ట్ చేయడం జరుగుతుంది. అలాగే స్టేషన్లో ఇప్పుడు మేడారం జాతర సందర్భంగా కూడా ఇక్కడ సిఏ గారికి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ బెల్లం వ్యాపారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ బెల్లము జాతర పర్పస్లో తీసుకొచ్చినా కానీ ఇంకే విధంగా తీసుకొచ్చినా కూడా లోకల్ సిఏ గారికి వారు మొత్తం తెలియపరిచి దానికి సంబంధించి ఎవరెవరికి ఎంత సప్లై అమ్ముతున్నారు ఏమనేది కూడా మొత్తం అకౌంట్స్ అన్నీ కూడా లోకల్ స్టేషన్లో వాళ్ళు సమా సబ్మిట్ చేయవలసి ఉంటుంది. ఇవన్నీ కాకుండా మేము వాళ్ళ ఆల్రెడీ కొంత బైండ్ ఓవర్ కూడా చేయడం జరిగింది. బెల్లం అమ్మే వాళ్ళను బైండ్ ఓవర్ చేయడంతో పాటు మొన్న రీసెంట్గా కూడా ఇక్కడ ఆలిగాంకు సప్లై అవుతున్న ఆ ఆటోను కూడా సీజ్ చేయడం జరిగింది. ఆటోతో పాటు బెల్లము అవన్నీ కూడా స్వాధీనపరచుకోవడం జరిగింది. ఇంకా చెన్నూరు స్టేషన్ పరిధిలో సిఐ గారి ఆధ్వర్యంలో రెగ్యులర్గా రైడ్స్ జరుగుతున్నాయి. రైడ్స్లో మనకు గుడుంబ కానీ ఇంకా ఇతర పదార్థాలు, మత్తు పదార్థాల విషయంలో కూడా ప్రతిరోజు చర్యలు తీసుకుంటూనే ఉన్నాము. ఎవరైనా కానీ ఎక్కడైనా ఏదైనా సమాచారం ఉన్నా కూడా నాకు కానీ లోకల్ సిఐ గారికి కానీ సమాచారం ఇచ్చినా మేము వాళ్ళ మీద చర్యలు తీసుకోవడానికి, కేసులు బుక్ చేయడానికి కూడా రెడీగా ఉన్నారు. ఎనీ టైం అందుబాటులో ఉంటారు. కాబట్టి ఈ ప్రజలకు మేము ఒక ఒకటే విజ్ఞప్తి, ఎక్కడైనా ఏదైనా సమాచారం ఉంటే అందివ్వగలరని మేము అనుకుంటున్నాము, కోరుతున్నాను.